ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అన్నయ్యకి ప్రైజ్ లార్డ్, అన్నయ్యతో ఉన్న లిల్లీ సిస్టర్కి ప్రైజ్ లార్డ్, టీం అందరికీ నేను ప్రైజ్ లార్డ్ చెప్తున్నా. దేవుని నామానికి స్తోత్రం. ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్కి నేను గత మూడు సంవత్సరాల నుంచి కట్టుబడి ఉన్నాను. అటాచ్మెంట్ అలా ఉంది. నా సాక్ష్యం ఏంటిదంటే, అన్నయ్య చెప్పినట్టు పొడవుగా ఉంటుంది, కానీ నేను ఈరోజు దేవుడు నా జీవితంలో చేసిన మేలు చెప్తాను. అసలు ఇక్కడికి రావడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాను. వన్ అవర్ ఈ ఒక్క లేన్ మాత్రం తిరుగుతున్నాను. చివరికి లాస్ట్కి వచ్చేవరకు దేవా నీ చిత్తం అయితే నువ్వు తీసుకెళ్తావు, నేనైతే గంట నుంచి తిరుగుతున్నాను, ఇక్కడే ఉంది కనిపించట్లేదు నాకు, ఎదురుగా ఉంది నాకు కనిపించట్లేదు. మరి సాతాను ఎప్పుడు మన వెనకాల ఉంటాడు కదా, మబ్బు పెడతా ఉన్నాడు. నేను చివరికి ఆ మూలకు నిలబడి ప్రార్థన చేసుకున్నాను కారులో ఉండి, దేవా నీ చిత్తము, నువ్వు నన్ను తీసుకెళ్తున్నావు, నేను మాత్రం మిస్ అవ్వాలనుకోవట్లేదు, నేను కలవాలి, నేను ఈరోజు వాక్యంలో బలపడాలి. నాకు ఎప్పుడు ఒకటే ఉంటుంది, ఏది విన్నానో అది నా జీవితంలో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోకపోతే మన జీవితం అది ఎంత విన్నా వ్యర్థమే. కాబట్టి నేను ఈరోజు పొందుకోవడానికి వచ్చాను, రిసీవ్ చేసుకోవడానికి వచ్చాను, లోపలికి వచ్చాను. రావడం రావడం అన్నయ్య నా పేరు పెట్టి పిలిస్తే ఎంత ఆనందం, ఎంత సంతోషం అనిపించిందంటే నిజంగా నేను చెప్పలేను. అయితే ఒక సమస్య కూడా నేను వెళ్తున్నాను గత నాలుగైదు సంవత్సరాల నుంచి. నేను సమస్య ఏం చెప్పను, కాకపోతే చాలా ఇబ్బందిలో ఉన్నాను, చాలా బాధలో ఉన్నాను, చాలా ఓడిపోయిన స్థితిలో నేను ఉన్నాను, ఓడిపోయిన స్థితిలో నేను ఉన్నాను. నేను ఈరోజు అన్నయ్య మాట్లాడుతున్నాను, నువ్వు ఓడిపోతేనే నేను గెలుస్తాను, మనం ఓడిపోతేనే దేవుడు కార్యం చేస్తాడు. మనం గెలిచాము గెలిచాము అని మన సొంత ప్రయత్నాల్లో ఉంటే మనము ఎక్కడ ఉన్నా అక్కడమే ఉంటాం. గత ఆరు నెలల నుంచి ఒకే ప్రార్థన చేస్తున్నాను, నేను ఓడిపోయాను దేవా, నేను ఓడిపోయాను. నేను ఎప్పుడైతే ఈ ప్రార్థన మొదలుపెట్టానో దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం మొదలుపెట్టాడు. ఈరోజు అది నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత కన్ఫర్మేషన్ లాగా అనిపించింది. ఎందుకంటే నాకు ఒక అలవాటు ఉంది, ఏంటంటే ఒక ప్రార్థన చేసిన తర్వాత ఒక్క కన్ఫర్మేషన్ ఇవ్వ దేవా ప్లీజ్, ఒక్క కన్ఫర్మేషన్ ఇవ్వ అని బతిమలాడుకుంటాను. ఎందుకంటే కన్ఫర్మేషన్ లేకుండా కొన్నిసార్లు మన సొంత ఆలోచనలు చాలాసార్లు చేశాను నేను. చాలాసార్లు కన్ఫర్మేషన్ లేకుండానే వెళ్ళిపోయేదాన్ని. పిలుపొచ్చింది వెళ్ళిపోతున్నాను, ఇలా చేయాలా చేసేయాలి, అది నా సొంత ఆలోచనలతో చేశాను. కానీ ఒకటి నేర్చుకున్నాను, అన్నయ్య దగ్గర ఒకటి నేర్చుకున్నాను. ప్రతిదీ దేవుని దగ్గర పెట్టినప్పుడు మనం దేవుడు ఖచ్చితంగా ఆ పని చెయ్యాలా వద్దా కన్ఫర్మేషన్ వెయిట్ చేయాలి. నేను వెయిట్ చేస్తూనే ఉన్నాను. నా పరిస్థితి మార్చడానికి, నా పరిస్థితి మారడానికి చాలా బాధల నుంచి వెళ్తుండగా ప్రతిదినం దేవుడు ఒకటే మాట, three sixty five days fear not, భయపడకుడి, ఒకటే మాట నా చెవిలో వినిపిస్తుంది. దేవుని స్వరం వింటామా లేదా నాకు మరి అది ఒకప్పుడు నాకు డెప్త్ లేనప్పుడు అనిపించేది, కానీ ఇప్పుడు అనిపిస్తుంది వింటాం. ప్రార్థన మనం చేసినప్పుడు దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. కాబట్టి వాక్యాన్ని హత్తుకొని వాక్యంలో వెళ్ళి వెతుక్కొని మరి ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడో, నన్ను ఏం చేయమంటాడో మనం అడిగినప్పుడు చేశాడు. ఈరోజు నాతో మాట్లాడాడు దేవుడు. ఓడిపోయావా, ఇదిగో నీకు జయమిస్తాను అంటున్నాడు. నేను ఓడిపోయాను, ఆరు నెలల కిందే ఓడిపోయాను. నేను ఆరు నెలల నుంచి ఓడిపోయి అలా ఉన్నాను. దేవుడు నాకు జయం ఇస్తూనే ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. మరి ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్కి కూడా నేను చాలా రుణపడి ఉన్నాను. ఎందుకంటే నేను దీనస్థితికి రావడానికి అన్నయ్య చాలా పాత్ర, అన్నయ్య పాత్ర చాలా ఉంది. కాబట్టి చాలా thanks అన్నయ్య. అండ్ సిస్టర్, మీ ప్రార్థనలు కూడా నిజంగా నేను thank you.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి సేవకులకు వందనాలు, చేరువచ్చిన అందరికి కూడా వందనాలు, అదేవిధంగా సహోదరికి కూడా వందనాలు. మరి మేము హైదరాబాద్ ప్రాంతంలో ఉంటాం, ఉప్పల ప్రాంతంలో. మేరీ రాణిని బట్టి మేము ఈ విజయవాడ కూడికి కూడా మొన్న విజయవాడలో జరిగినప్పుడు ఆ ప్రాంతానికి కూడా మేము వచ్చాం. అదేవిధంగా మరలా ఈ యొక్క హైదరాబాద్ ప్రాంతంలో పెడుతున్నారు అన్నప్పుడు అక్కడ మేము ఎంతగానో కూడా దీవించబడ్డాం, ఆశీర్వదించబడ్డాం. అనేకమైనటువంటి సంఘాల్లో దేవుని వాక్యాన్ని నేను విన్నాను. కానీ ఆ రోజు విజయవాడ ప్రాంతంలో సేవకుడు ద్వారా మాట్లాడినటువంటి మాటలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదో వచనంలో దేవునికి ఏది ప్రీతికరమైనటువంటి విషయాన్ని గురించి దేవుడు మాట్లాడినప్పుడు నిజంగా మనమందరం ఏ విధంగా దేవునికి లోబడి ఉండాలి, తగ్గించుకుని ఉండాలి, సేవకులను ఏ విధంగా గౌరవించాలనేటువంటి విషయాన్ని గురించి సేవకుడు ఆ రోజు మాట్లాడినప్పుడు మేము ఎంతగానో కూడా పశ్చాత్తాపడ్డాం. దేవుడు అంటే ఈ విధమైనటువంటి భక్తి ప్రీతి కలిగి మేము ఉండాలనేటువంటి విషయాన్ని గురించి ఆ రోజు మేము తెలుసుకున్నాం. అదే ఆశతో ఈరోజు కూడా దేవుడు మా అందరితో కూడా మాట్లాడి ఉన్నాడు. నిజంగా అనేక మంది సేవకులు ఉంటారు, కానీ అంటే వారు కానుకలు ఇచ్చారు, తీసుకున్నాం, మీటింగ్ పెట్టారు, అయిపోయిందని ఒక రకమైనటువంటి ఆలోచనతో సేవకులు ఉంటారు. కానీ దేవుని బిడ్డల గురించి ఈ విధంగా రోధించేటటువంటి సేవకుడిని ఈరోజు నేను చూస్తూ ఉంటున్నాను. దేవుని గురించి అంత వేదన కలిగి, అంత బాధ కలిగి వీరందరూ కూడా దీవించి దేవుని సన్నిధించి వెళ్ళాలనేటువంటి ఒక ఆసక్తి ఈ సేవకుల్లో నేను చూశాను. దేవుడు నిజంగా ఈ సేవకుడికి కింద ఉన్నటువంటి పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి బిడ్డ కూడా మీరు ఎంతగానో కూడా ధన్యులు, మీరు ఎంతగానో కూడా దీవించబడతారు. గొప్ప సేవకుని కలిగి మీరు ఉన్నారు.
చక్కని మాటలు దేవుడు ఈరోజు సూటిగా మాట్లాడాడు. మనము ఏ విధంగా దేవుని యందు విధేయత భక్తి కలిగి ఉండాలి, తగ్గించుకుని ఉండాలి, ఇతరుల్ని మనం ఏ విధంగా ప్రేమించాలి, చక్కని విషయం దేవుడు ఈరోజు మనతో మాట్లాడు. తప్పకుండా దేవుడు మిమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనకు అందరికీ దయచేయను గాక.
దేవుని పరిశుద్ధ నామానికి వందనాలండి. దైవజనులకు వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. దేవునయ్య గారు ఇక్కడ హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు ఈ స్తుతుల పుస్తకం నాకు ఎవరో పంచారండి. పంచినప్పుడు మేము ఇంటికి వెళ్ళి చదివి చాలా ప్రభావితం అయ్యాము. ఎందుకంటే ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు రాయబడి ఉన్న స్తుతుల్లో ఉన్న ఆశీర్వాదాలన్నీ కూడగట్టుకుని అవి రాయటం ద్వారా ఆనాటి నుంచి ఈనాటి వరకు రోజుకి రెండు సార్లు తెల్లవారుజామునే లేచి మొత్తం స్తుతులన్నీ చదువుతానండి నేను. మళ్ళీ రాత్రి పడుకోబోయే ముందు కూడా ఆ స్తుతులన్నీ చదివి ప్రార్థన స్తుతులతోనే ప్రార్థన ప్రారంభించి స్తుతులతోనే మేము నిద్రపోతామండి. కుటుంబంలో అందరం కూడా మా జీవితాల్లో దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు దయచేశాడు. ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
అందరికీ నా వందనాలు. మాది చిత్తూరు జిల్లా అరగుండ అనే ఒక విలేజ్ పక్కన కొండ్రాస్కల్ అనే గ్రామం మాది వచ్చి, నేను విజయవాడలోనే నన్ను ఇటువంటి ప్రోగ్రాం పిలిచినారు, కానీ నేను ఆ టైం కల్లా రాలేకపోయాను. పాస్టర్ గారి దగ్గర కూడా ఫోన్ చేపించారు అయ్యా, కానీ నేను రాలేకపోయినప్పుడు కూడా అనేక శోధనలు నాకు ఎదురైంది. నిన్నటి రోజు నేను రావడానికి కూడా ప్రయత్నం చేశాను, కానీ కాలేదు. నేను వచ్చే సమయంలో నాకు అనేక వేదనలు శోధనలు వచ్చింది. ట్రైన్ బుక్ చేసుకున్నాం, ట్రైన్ మిస్ అయిపోయింది. ఎంతో వేదన పడ్డాను అప్పుడు. నాతో నాకంటే ముందు వచ్చిన వాళ్ళంతా వచ్చేసినారు, నేనే లేట్ అయిపోయాను. అప్పుడు గుర్తొచ్చింది నాకు, బుద్ధి లేని కెళ్ళకి నేను కూడా ఏమో అనుకున్నాను అప్పుడు. ఎందుకంటే సమయానికి దివిటిని నూనెని పట్టుకుని వెళ్ళదేమో అని ఒక చింత వచ్చింది, నాలో బాధ వచ్చింది. నేను నేర్చుకున్నాను, ఏందయ్యా ఇది, నాకు ఇలాంటి శోధన రావాలనా అనేసి వేదన పడ్డాను. సరే, అదేవిధంగా నెక్స్ట్ స్టేషన్ దాకా వచ్చాను. నిన్న హైదరాబాద్లో బస్సు బుక్ చేసుకున్న తర్వాత బస్సు దొరికింది. సరే, బస్సు బుక్ చేసుకునేసి బస్సు దిగేసి ఇక్కడ హైదరాబాద్లో దిగాము మేము వచ్చిన. అక్కడి నుంచి నేను ఫ్రెష్ అప్ కనేసి అక్కడ రూమ్కి వెళ్ళాము. అక్కడ నేను వెళ్ళిన వెంటనే అక్కడ ఫుల్గా ఉన్నారు. అక్కడ ఆ రూమ్లో కరెంట్ కట్ అయి ఉంది, రెండు వైర్లు తెగిపోయి ఉన్నది. నాకు తెలియదు. బ్యాగ్ ఒక లగేజ్ పెట్టుకున్నాను నేను. ఆ లగేజ్ని పైన పెడతామని పెట్టాను. ఆ రెండు వైర్లు చేత్తో పట్టుకున్నాను, కానీ నేను షూలు వేసుకున్నా, నాకేం కాదు. షాక్ కొట్టింది. తొమ్మిది రూములకు సంబంధించిన కరెంటు మొత్తం బ్రేక్ అయిపోయింది నాకు షాక్ కొట్టడం వల్ల. కానీ ఇప్పుడు నేను ఈ ప్రేమ స్వరూప ద్వారా, ఆ దేవుని యొక్క ప్రేమ ద్వారా బ్రతికున్నానంటే ఆయన ఘనత మహిమ. ఎందుకంటే లేదంటే ఈరోజు నేను ఇప్పుడు బ్రతికుండేవాడిని ఏమో కాదు, నాకు డౌట్గా ఉంది నాకే. ఆ ఎనిమిది రూములు కరెంట్ ఆఫ్ అయిపోయింది. నేను అప్పటికి బ్రతికున్నాను. ఇక్కడ షాక్ కొట్టింది, ఆ రూమ్ అప్పుడే పక్కన ఇంకో రూమ్కి వెళ్ళిపోయాను.
నాకు చాలా ఆశ్చర్యం వేసింది. దేవుడు దేనికి నన్ను ప్రేరేపిస్తున్నాడు, ఆయన పని చేయడానికి. అంటే మా ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక్కనే రక్షణ పొందిన వాడిని, నేను అన్యస్తుల నుంచి వచ్చిన వాడిని. నేను మేము ఆరాధించిన క్రీస్తుని కాదు, కానీ నేను ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా నేను క్రీస్తుని నమ్ముకున్నాను. అనేక చర్చిలకు వెళ్ళాను, నేను మారు మనసు పొందుకోలే. ఇద్దరు సిస్టర్లు నాకు చెప్పడం వల్ల నేను అయ్యగారి వీడియోస్ కొంచెం చూశాను, సాక్ష్యాలు విన్నాను, నా హృదయం మారింది. దేవునికి మహిమ కలిగిన గాక.